జై శ్రీకృష్ణ. పంతొమ్మిది సంవత్సరాల వయస్సున్న Devavrat Mahesh Rekhe అనే వేద పండితుడు, ఈ అబ్బాయి పేరు ప్రస్తుతం దేశంలో మారు మ్రోగిపోతోంది. ఎందుకని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ Devavrat Mahesh రేఖేను అభినందిస్తూ ట్వీట్ పెట్టారు. దాంతో ఈ యువకుడి గురించి దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతోంది. ఎవరి యువకుడు, ఏం చేశాడు అంటే దండక్రమ పారాయణాన్ని యాభై రోజుల్లో పూర్తి చేశాడు. అందుకని నరేంద్ర మోదీ గారు నేను చాలా గర్వపడుతున్నాను ఇలాంటి వాళ్ళు మన భారతదేశంలో ఉన్నందుకు అని ఒక ట్వీట్ పెట్టారు. మోదీ గారి ట్వీట్లో ఇంకా ఏమున్నాయంటే, భారతీయ సంస్కృతి పట్ల అభిరుచి కలిగిన ప్రతి ఒక్కరూ ఈ వేదమూర్తి సాధించిన ఘనతపై గర్వపడాలి. యాభై రోజుల్లో వీరు Shukla Yajurveda Madhyandini శాఖకు చెందిన రెండు వేల మంత్రాలను నిరంతర పారాయణం చేశారు. ఇందులో భాగంగా ఆయన అనేక వైదిక శ్లోకాలను, పవిత్రమైన పదాలను ఏమాత్రం తప్పులు లేకుండా ఉచ్చరిస్తూ పఠించారు. ఆయన అత్యున్నతమైన గురు పరంపరకు ప్రతీక ఇది అని నరేంద్ర మోదీ గారు ట్వీట్ పెట్టారు. అంతేకాదండి, కాశీ పార్లమెంటు సభ్యునిగా నా నియోజకవర్గమైన పవిత్రమైన కాశీ మహానగరంలో ఈ అసాధారణమైన క్రతువు జరగడం నాకు అమితమైన ఆనందాన్నిచ్చింది అని నరేంద్ర మోదీ గారు వ్యాఖ్యానించారు. అంతేకాదండోయ్, ఈ వేదమూర్తి కుటుంబ సభ్యులకు, వీరికి మద్దతిచ్చిన సాధువులకు, సంతపురుషులకు, పండితులకు, సంస్థలకు నా ప్రణామాలు అని నరేంద్ర మోదీ గారు ట్వీట్ పెట్టారు. ఈ పారాయణం అక్టోబర్ రెండవ తేదీ నుంచి నవంబర్ ముప్పై వరకు వల్లభరాం శాలిగ్రామ్ సంగ్వేద్ విద్యాలయంలో కాశీలో జరిగింది అనేది శృంగేరి మఠం ఇస్తున్నటువంటి సమాచారం. శృంగేరి మఠం తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఏమని అంటే, దాదాపు రెండు వందల సంవత్సరాల తర్వాత ఇలాంటి స్వచ్ఛమైన అత్యంత క్లిష్టమైన పారాయణం జరిగింది అని వారు పోస్ట్ చేశారు. Dandakrama Parayanam అనేది ప్రస్తుతం ఒక చర్చకొస్తోందండి. అన్నట్టు యోగి ఆదిత్యనాథ్ గారు కూడా వీరిని సత్కరించారు, Devavrat Mahesh రేఖేను. అన్నట్టు Dandakrama Parayanam అంటే ఏమిటి అని ఆలోచిస్తే, వేదాలు నాలుగు, నిజానికి ఉన్నది ఒకటే వేదము. ఆ వేదాన్ని వ్యాసుడు నాలుగు భాగాలుగా విభజించి ఇచ్చాడు అని మనకు భాగవత పురాణం చెప్తుంది. ఆ నాలుగు వేదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఈ విషయం మనలో చాలామందికి తెలుసు. అందులో యజుర్వేదం కూడా ఒకటి. యజుర్వేదము రెండు భాగాలుగా ఉంటుంది. మొదటి భాగము శుక్ల యజుర్వేదము, రెండో భాగము కృష్ణ యజుర్వేదము అని పిలుస్తారు. ఈ శుక్ల యజుర్వేదాన్ని తీసుకుంటే మళ్ళీ అందులో రెండు శాఖలున్నాయి. కాణ్వా అనే శాఖ, మధ్యందిన అనే శాఖ. ఈ రెండు శాఖలలో మళ్ళీ మనం ఈ మధ్యందిన శాఖకు కనుక వస్తే అందులో అంటే ఆ సంహితలో నలభై అధ్యాయాలు, మూడు వందల మూడు అనువాకాలు, ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఐదు మంత్ర ఖండికలు ఉన్నాయి. అందులో మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంత్రాలు, ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఐదు శబ్దాలు ఉన్నాయి, అంటే పదాలు ఉన్నాయి. అక్షరాలలో గనక చూస్తే ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు అక్షరాలుంటాయి. ఇందులో రెండు వేల మంత్రాలతో ఉన్నటువంటి భాగాన్ని Devavrat Mahesh Rekhe పారాయణం చేశారు. ఈ అద్భుతమైన కార్యాన్ని వారు పూర్తి చేయడానికి యాభై రోజుల సమయం పట్టింది. Dandakrama Parayanam వేదాలను కంఠస్థం చేయడానికి ఉపయోగించే పద్ధతులలో ఒకానొక పద్ధతి. రకరకాల పద్ధతుల్లో వేదాలను కంఠస్థం చేస్తూ ఉంటారు. వేదాలనేమి పుస్తకాలు చూసి చదువుకుంటూ కూర్చోరు. వేద పాఠశాలల్లో గురువులు నేర్పిస్తూ ఉంటారు, ఒక పద్ధతి ప్రకారం నేర్పిస్తారు. వాటిని విద్యార్థులు వల్లవేయడం ద్వారా నేర్చుకుంటూ ఉంటారు. తర్వాత తర్వాత తరాలకు కూడా అలాగే అందుతూ వచ్చింది. నిజానికి మన భారతదేశం మీద తురకలు, ఫ్రెంచ్ వాళ్ళు, ఆంగ్లేయులు, డచ్ వాళ్ళు, యవనులు, హూణులు, ఇక ఇతర మ్లేచ్చులు వీళ్ళందరూ దండయాత్రలు చేసి భారతదేశానికి చెందిన సంపదను, ముఖ్యంగా తాటాకుల్లో ఉన్నటువంటి జ్ఞాన సంపదను తగలబెట్టే ప్రయత్నాలు చాలామంది చేశారు. కొంతమంది విజయవంతంగా తగలబెట్టారు. ముఖ్యంగా నలంద విశ్వవిద్యాలయానికి సంబంధించి, తక్షశిలా విశ్వవిద్యాలయానికి సంబంధించిన చర్చ చాలాసార్లు మీడియాలో కూడా వస్తుంది. భక్తియార్ ఖిల్జీ అనేవాడు మన విశ్వవిద్యాలయంలో ఉన్న గ్రంథాలను తగలబెడితే రోజుల తరబడి రోజుల తరబడి వారాల తరబడి అవి తగలబడుతూనే ఉన్నాయి. అంటే అంత సంపద ఉంది. ఇలా చాలా తగలబెట్టే ప్రయత్నాలు చేశారు. కానీ వేదము ఎందుకు అలా మిగిలి ఉన్నది అంటే ఇలాంటి వేద పండితుల ద్వారా, గురువుల ద్వారా, వేద పాఠశాలల ద్వారా జ్ఞానం గంగా ప్రవాహంలాగా ముందుకు కొనసాగుతూ వస్తుంది. అంటే వల్లెవేయడము అనేది రకరకాల టెక్నిక్స్ ద్వారా గురువులు నేర్పిస్తారు. అందులో ఒకానొక సాంప్రదాయికమైన పద్ధతి ఈ Dandakrama Parayanam. అందులోనూ అత్యంత కఠినమైన పద్ధతుల్లో ఇది కూడా ఒకటి. ఒక చిన్న అక్షర దోషం కానీ శబ్ద దోషం కానీ లేకుండా స్వరశుద్ధితో, జ్ఞాపక శక్తితో పారాయణ చేయవలసిన అవసరం ఉంటుంది. అంటే దేవవ్రత మహేష్ రెండు వేల మంత్రాలు ఉన్నటువంటి భాగాన్ని వారు పారాయణం చేశారు. యాభై రోజులు పట్టింది అదంతా పూర్తి చేయడానికి. మామూలుగా అండి రెండు వేల మంత్రాలు ఉన్నటువంటి భాగము అంటే ఏముంది, టకటక టకటక చదువుకుంటూ వెళ్ళిపోవచ్చుగా, రెండు మూడు గంటలు అయిపోతుంది కదా అని చెప్పి అనుకుంటారేమో. కాదు కాదు కాదు. దండక్రమము అంటే ఉన్న మంత్రాన్ని యథాతథంగా పారాయణం చేస్తూ వెళ్ళడమో లేదు పఠిస్తూ వెళ్ళడమో కాదు. మనం గనక ఇతర దేవతా స్తోత్రాలు, వాటిలో ఉన్న మంత్రాలు చదివినట్టు చదువుకుంటూ వెళ్ళడం కాదు. పదాలను మార్చి మార్చి పఠిస్తూ ఉంటారు, పునరావృతం చేస్తూ పఠిస్తూ ఉంటారు. పదాలు పునరావృతమవుతూ దండక్రమంలో వస్తూ ఉంటాయి. అదొక టెక్నిక్ అన్నమాట. అందువల్ల ఏమవుతుందండి, మంత్రాలలో ఉండే పదాల సంఖ్య ఎన్నో ఎన్నెన్నో రెట్లు పెరుగుతూ వెళుతుంది. చాలా కఠినమైనది. ప్రతి అక్షరానికి నిర్దిష్టమైన స్వరం ఉంటుంది, ధ్వనిలో ఖచ్చితత్వం ఉంటుంది. ఇవన్నీ ఈ పారాయణకు చాలా కీలకం. అటువంటిది పంతొమ్మిది సంవత్సరాల వయస్సు, ఇంకా పూర్తిగా నిండలేదు నిజం చెప్పాలంటే. సరే పంతొమ్మిదేళ్ళు అనుకుందాం. ఇంత చిన్న వయస్సులో Devavrat Mahesh Rekhe Dandakrama పారాయణాన్ని, అందులో రెండు వేల మంత్రాలను పూర్తి చేసి, శుక్ల యజుర్వేదంలోని మధ్యందిని శాఖకు చెందినటువంటి మంత్రాలను పూర్తి చేసి అరుదైన ఘనత సాధించారు. ఈ యువ వేద పండితుడికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. అన్నట్టు వీరిది మహారాష్ట్ర. చూడండి ఎలాంటి మహానుభావులు మన భారతదేశంలో ఉన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రెండు విషయాలు నేను మీకు విన్నవించుకుంటాను. మొట్టమొదటిది, ఎల్బి శ్రీరామ్ గారు తెలుసు కదండి, సినిమా నటుడు, రచయిత తెలుసు కదా. వారి నాన్నగారి పేరు శ్రీ లంక వెంకట రామశాస్త్రి సోమయాజి గారు. వారు కూడా అండి చాలా గొప్ప జగత్ప్రసిద్ధి చెందిన వేద పండితులు. వారికి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాష్ట్రపతి అవార్డు వచ్చింది ఈ వేదపారాయణం చేసినందుకు గాను. అత్యంత కఠినమైన పద్ధతుల్లో అత్యంత సంక్లిష్టమైన మంత్రాలను వారు వేదపారాయణం చేశారు. రెండో విషయం ఏంటంటే, కె విశ్వనాథ్ గారి స్వర్ణకమలం అనే సినిమా నాకు గుర్తొస్తుంది. మీరు కూడా చూసే ఉంటారు, చాలాసార్లు ఇప్పటికీ టీవీలో వస్తూనే ఉంటుంది. అందులో ప్రభుత్వం వారు ఏదో కాస్త పెద్దవారికి, వేద పండితులకు, కళాకారులకు పెన్షన్ లాంటిది ఏదో ఇస్తుంది, ఆదుకుంటుంది అని పత్రికలో ఏదో ప్రకటన వస్తే వెంకటేష్ భానుప్రియ తండ్రిని తీసుకొని ఆ ప్రభుత్వ ఆఫీసుకు వెళతాడు. అక్కడ ఆల్రెడీ లోపల ఒక వేద పండితుడు పాపం తన మనమన్నో ఎవరినో పిల్లవాడిని వెంటబెట్టుకుని వస్తాడు. గవర్నమెంట్ ఆఫీసర్ కుర్చీలో కూర్చొని కనీసం వేద పండితుడిని కూర్చోండి అని చెప్పి కూడా అనకుండా ఏమిటి మీరు అంటాడు. ఘనాపాటి అంటాడు ఆ వేద పండితుడు. కుమ్మరి అంటే అర్థం అవుతుంది, కమ్మరి అంటే అర్థం అవుతుంది, మీరు ఇలా ఘనాపాటి అని ఒక్క ముక్క చెప్పి ఊరుకుంటే నాకేం అర్థం అవుతుంది చెప్పండి అని వెటకారంగా మాట్లాడతాడు. ఘనాపాటి అంటే ఏమిటో ఆయన వివరించే ప్రయత్నం చేస్తారు. మీరు గమనించొచ్చు, వారు నిజమైనటువంటి వేద పండితులండి. వారు చదివే విధానం గనక మీరు చూస్తే, పఠించే విధానం గనక మీరు చూస్తే అర్థమైపోతుంది. ఒక టెక్నిక్ అనేది ఉపయోగించి గురువులు నేర్పించినటువంటి విధానం. అంటే ఆ సినిమా ఎందుకు గుర్తొచ్చిందంటే, మన భారతదేశంలో ఈ కాంగ్రెస్ పార్టీ లాంటి దిక్కుమాలిన దరిద్రులు రావడం వల్ల రకరకాల వాళ్లను ప్రభుత్వ ఆఫీసుల్లో కూర్చోబెట్టి వేదాన్ని అవమానించడం, వేద పండితులను అవమానించడం, వేద పాఠశాలలను అవమానించడం ఇదే పనిగా పెట్టుకున్నారు. కేవలం కాంగ్రెస్ని మాత్రమే అంటున్నానని చెప్పి మీరు పొరపాటున కూడా అనుకోవద్దు. కొన్ని దిక్కుమాలిన లోకల్ రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయండోయ్. మీకు కాస్త ఆలోచిస్తే అర్థమైపోతుంది. బ్రాహ్మణ్యాన్ని అణగదొక్కాలి అని, బ్రాహ్మణులను బికారుల్లాగా తయారు చేయాలి అని బ్రాహ్మణ ద్వేషంతో వేద పాఠశాలలను, వేదాలను, వేద పండితులను, బ్రాహ్మణులను టార్గెట్ చేసినటువంటి కొన్ని రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి రకరకాల రాష్ట్రాలలో. అది కూడా కాస్త ఆలోచిస్తే మీకే అర్థమైపోతుంది. అంటే చాలా దారుణంగా ఉండేది భారతదేశంలో పరిస్థితి. కాస్త నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత మీరు చూస్తున్నారా, ఒక పంతొమ్మిదేళ్ల యువకుడు Vedamurti అయిన Devavrat Mahesh Rekhe అత్యంత పటిష్టమైన ధ్వని నియమాలతో పఠన పద్ధతులు కలిగి ఉన్నటువంటి Dandakrama పారాయణాన్ని వారు చేస్తూ యాభై రోజుల్లో రెండు వేల శ్లోకాలను Shukla Yajurveda లో పూర్తి చేస్తే నరేంద్ర మోదీ గారు ప్రత్యేకంగా అభినందిస్తూ ట్వీట్ పెట్టారు. మా కాశీనగరం, నేను ఎక్కడైతే పోటీ చేసి నెగ్గానో నా నియోజకవర్గమైన కాశీనగరంలో ఈ సంఘటన జరగడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది అని మోదీ గారు తన ఆనందాన్ని తెలియజేశారు. యోగి ఆదిత్యనాథ్ గారు ఈ మహనీయుణ్ణి సత్కరించారు. ఇప్పుడు అర్థమైందండి, సరైన పార్టీకి ఓటు వేసి సరైనటువంటి వ్యక్తులను కూర్చోబెడితే ఏం జరుగుతుందో. భారతీయ జనతా పార్టీ అండి, వేదానికి, వేద పండితులకు, సంస్కృతానికి, సనాతన ధర్మానికి సంపూర్ణంగా విలువ ఇచ్చే పార్టీ మన భారతదేశంలో. మిగతా పార్టీలు ఉంటే ఉండొచ్చేమో కానీ అప్పుడో ఇప్పుడో అక్కడో ఇక్కడో ఏదో విలువిస్తున్నట్టు ఇస్తూ ఉంటాయి, కానీ మళ్ళీ దండే కొడుతూ ఉంటాయి. మరొకసారి మనం ఇక్కడి నుంచే ఈ యువ వేద పండితుణ్ణి అభినందిద్దాం, మెచ్చుకుందాం, నమస్కరిద్దాం. జై శ్రీమన్నారాయణ.